గుత్తేదారుల కోసమే రైతులను నష్టపరుస్తూ గొల్లపల్లి జలాశయం నిర్మాణం కోసం ప్రతిపాదనలు చేశారని, 1800 కోట్లతో ఏదుల జలాశయం నుంచి నల్లగొండకు నీళ్లు తరలించడం కూడా కేవలం గుత్తేదారుల కోసమేనని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆరోపించారు. బారాస రజతోత్సవ సన్నాహక సమావేశాలను గురువారం ఈదుల, రేపల్లి మండల కేంద్రాల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రయోజనాలు కాపాడడంలో మంత్రి, ఎమ్మెల్యేలు విఫలమయ్యారని విమర్శించారు.
తెలంగాణ వర్ధిల్లాలి కేసీఆర్ నాయకత్వం. జోహార్లు తెలంగాణ అమరవీరులకు, జోహార్లు తెలంగాణ అమరవీరులకు. అందరికీ నమస్కారం పేరు పేరున. నా ముందున్న వాళ్ళకు, నాతో పాటు ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళకు, మాజీ ప్రజాప్రతినిధులకు, పార్టీ నాయకులకు, ఈ మండలంలోని అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి ముఖ్యుల సమావేశం ఇది. మీడియా మిత్రులు, అదేవిధంగా సోషల్ మీడియా మిత్రులకు కూడా నమస్కారం. మేము మైక్ పట్టుకొని మాట్లాడే వాళ్ళకంటే మీకు ఎక్కువ విషయాలు తెలుసు. కాకపోతే మీరు మైక్ పట్టుకొని మాట్లాడే అవకాశం మీకు రాదంతే. మనసులో ఉంటుంది, చెప్పేటోళ్ళు చెప్తుంటే వినుకుంటా, కరెక్ట్ అయితేనేమో మనసులో సంతోషపడతారు, తప్పు చెప్తుంటేనేమో చెప్పు చెప్పు నీ సంగతి తర్వాత చూసుకుంటాం కానీ అంటారు. మనసులో అట్లుంటుంది జనానికి. అంతేనా? నిజమేనా నేను చెప్పేది? ఈ నెల 27 నాడు వరంగల్లో మీటింగ్ ఉంది. దానికి మండలంలోని అన్ని గ్రామాల వాళ్ళని కలిసిపోవాలని మాట్లాడుకోనికనే ఈ మీటింగ్ పెట్టింది. ఇక్కడ మాట్లాడుకున్న తర్వాత గ్రామ గ్రామం వాళ్ళు మళ్ళీ పోయి వాళ్ళ వాళ్ళ ఊర్లలో మీటింగ్లు పెట్టుకుంటారు. ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరినీ జమ చేసుకుంటారు, తయారు చేసుకుంటారు. మీటింగ్ ఉన్న నాడు పొద్దుటిల్లి 9 కల్లా ఎవరింట్లో వాళ్ళు కలిగింది తినాలి, ఇంటికాడనే తినాలి, బయలుదేరాలి. ఓ ఊరు నుంచి ఓ బండి బయలుదేరింది లేదా రెండు బండ్లు బయలుదేరినాయంటే ఆ బండ్లలో ఎంతమంది ఉన్నారో అంతమందికి సరిపోయిన మధ్యాహ్నం బువ్వ కట్టుకొని బండ్లనే పెట్టుకుపోవాలి. దారిలో దొరకదు, ఎక్కడ కూడా ఇబ్బంది అవుతుంది. పైసలు పెట్టుకుందామని హోటల్ మీద అనుకున్నా లక్షలకు లక్షల మంది రోడ్ల మీద వేల వేల వాహనాలు పోతుంటాయి. నువ్వు ఏడా ఆ హోటల్ కాడ తిందామన్నా నువ్వు ఆర్డర్ ఇచ్చినా దొరకదు, రొట్టె దొరకదు, అన్నం దొరకదు. కాబట్టి నాయకులు కార్యకర్తలు అందరూ పొద్దుటెళ్ళి ఇంట్లో తినాలి. అందరు కలిపి ఊరికెళ్ళి 100 మంది బయలుదేరుతారంటే 100 మందికి సరిపోయేటువంటి ఒక భోగన ఇంత పప్పుచారు, ఇంత అన్నం గిన్నె రెండు బండ్లు పెట్టుకోవాలి, తీసుకొని పోవాలి సిగ్గుపడకుండా. సాయంత్రం వాళ్ళ మీటింగ్ అయిపోయినాక మళ్ళీ వాపస్ జరా రోజు తినేది 8-9 గంటలకు తింటే మీటింగ్ ఉన్న నాడు ఒక గంట ఆలస్యంగా తింటారు. కానీ ఏం పోయేది ఉంది, ఒక గంట లేట్గా తింటే ఇంటికి వచ్చి పాలు ముట్టుకున్నాక తినవచ్చు.
ఈ వరంగల్ మీటింగ్కి ఏంటికి పెట్టినామంటే, పార్టీ పుట్టి 24 ఏళ్ళు వెళ్ళి 25 ఏళ్ళ పడుతుంది. 25 ఏళ్ళ పడితే దాన్ని రజతోత్సవం అంటాం మనం. 25వ సంవత్సరం వస్తే ఒక రాజకీయ పార్టీ పెరుగుదలకు కానీ, ఓ ప్రభుత్వం ఏర్పడి 25 ఏళ్ళు పరిపాలన చేసినా కానీ, లేదా ఓ కాలేజీ పెట్టినా, ఓ స్కూల్ పెట్టినా, ఏదన్నా ఒకటి చేసినా, ఓ పెద్ద ప్రాజెక్టు కట్టినా 25 ఏళ్ళు అయిందంటే దానికి రజతోత్సవం చేస్తాం. పిల్లను పిల్లాడో పుడితే మొదటి బర్త్డే చేస్తారు కదా మీరు. అప్పట్లో లేకుండా మా చిన్నతనంలో, కానీ ఇప్పుడు పుడితే బర్త్డే, అంతకంటే మొదలు తొట్లే బర్త్డే. బర్త్డే అని ఇంత పెరిగితేనంటే చీర కట్టేయాలి, లేకుంటే పంచ కట్టేయాలి. ఆడపిల్ల అయితే మళ్ళీ ఇంకో కార్యక్రమం చేయాలి, మళ్ళీ పెళ్లి అయితే సరే సరే, మళ్ళీ బిడ్డ పుడితేనంటే మళ్ళీ తొట్లే. ఇవన్నీ ఎట్లా అయితే ఉంటాయో ఒక రాజకీయ పార్టీ ప్రస్థానంలో కూడా మన సంతోషాన్ని పంచుకోనికి, దాంతోపాటు ప్రజలకు అమ్మా ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితులలో మన కర్తవ్యం ఏంది, ఇది కేసీఆర్ నోటి నుంచి మనం ఎలా ఉంటాం. మనం చేజార్చుకున్నాక, సర్కారును చేజార్చుకున్నాక అన్ని బాగుండి అంత బాగా చేసుకొచ్చినటువంటి కాపురం బాగా చేసుకొచ్చినటువంటి యువరంతా చేసుకొచ్చిన కేసీఆర్ సర్కారును అవతల నాలుగు మాటలు చెప్పంగానే ఆశపడి దీన్ని వదులుకొని దాని దిక్కు చూసే వరకు ఇలా అంతా అతలాకుతలం అయిపోయింది. అట్లాంటి స్వామి చాలా గొప్పగా చెప్పాడు, బ్రహ్మాండంగా మాట్లాడి, మీకు అర్థమయ్యే భాషలో చాలా బాగా మాట్లాడి. ఆశపడ్డాం, జనం ఆశపడ్డందుకు నేనేం తప్పు పడతలేను. అరే 10 వచ్చే కాడ 15 వస్తాయంటే వస్తాయంటే కదా 15 ఆశపడ్డారు.